రాబోయే పండుగలు అన్ని కుల మతాలకు అతీతంగా స్నేహపూర్వకమైన వాతావరణంలో జరుపుకోవాలని జమ్మికుంట సీఐ వరగంటి రవి విజ్ఞప్తి చేశారు. హుజూరాబాద్ నివాస్ న్యూస్. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వమని, దేశంలోని విభిన్న కులాలు మతాల వారు రాబోయే పండుగలు అన్ని కుల మతాలకు అతీతంగా స్నేహపూర్వకమైన వాతావరణంలో జరుపుకోవాలని సీఐ వరగంటి రవి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జమ్మికుంట పోలీస్ స్టేషన్లో జరిగిన పీస్ కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాబోయే ఉగాది, రంజాన్, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి పండుగలు ప్రజలంతా కలిసిమెలిసి జరుపుకోవాలని అన్నారు. జమ్మికుంట పట్టణ పరిసర ప్రాంత ప్రజలు పండుగలను కులమతాలకు అతీతంగా జరుపుకుంటూ పలువురికి ఆదర్శంగా నిలవాలన్నారు. గతంలో మాదిరిగానే కులమతాలతో సంబంధం లేకుండా పండుగలు జరుపుకోవాలని అన్నారు. పండుగల సమయంలో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని అన్నారు. పండుగల సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పలు ప్రాంతాల్లో పోలీసు పహారా కూడా ఉంటుందని అన్నారు. ప్రజలకు పోలీసు సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు అంద అందజేస్తూనే ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐ వరగంటి రవి, పోలీస్ సిబ్బందితో పాటు హిందూ ముస్లిం సోదరులు, గుల్జార్ మసీద్ కమిటీ అధ్యక్షులు ఎంఏ హుసేన్, గుల్జార్ మసీద్ ఉపాధ్యక్షుడు అక్బర్ రజా, యూత్ అధ్యక్షుడు పర్వేజ్ ఖదీర్, సజ్జు సలీం భాయ్, ఎంఏ ఎంఏ ఫిరోజ్, జహీద్ జానీ తదితర అన్ని మండలాల మత పెద్దలు పాల్గొన్నారు.
మనం ఏమన్నా చేయాలనుకున్నా కూడా ఇతర యాక్చువల్లీ మన అక్కడ మీటింగ్ అది ఇదేంటి పీస్ కమిటీ మీటింగ్ అనేది అంటే కమిటీ అనేది లేదు. ఒకసారి ఇది అయిపోయిన తర్వాత ఒకటి పీస్ కమిటీ మనం ఒకటి ఏర్పాటు చేద్దాం.
చేశారు మంచిగా మంచిగా.
మన పిఎస్లో నేను వెతికాను, పాత రికార్డులలో చూ చూడలేదు. ఈసారి పీస్ కమిటీ మీటింగ్ అనేది నుంచి ఉంటే మనకు ఆ కన్సర్న్ ఏమన్నా ఇప్పుడు ప్రతి దాంట్లో ఒక టెన్ మెంబర్స్ తీసుకుంటాం. మనం ఇప్పుడు ఓన్లీ సిటీ వాళ్ళని పిలిచాము. ఇప్పుడు విజయగిరి షరీఫ్లో ఉన్నారు, తర్వాత ఇప్పుడు తనుగులలో ఉన్నారు, తనుగులో ఉన్నారు, వావిలాలలో ఉన్నారు.
తణుకులలో ఉన్నారు, వావిలాలలో ఉన్నారు,
వాళ్ళందరితో కూడా మనం మాట్లాడే అవకాశం ఇప్పుడు మిస్ అవుతున్నాం. సడన్గా మనకు ఇవాళ కండక్ట్ చేయమనంటే మనకి లోకల్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం గ్యాదర్ చేయాల్సి వస్తుంది. మనం ఒకరు ఉంటే ఈ ఆబాద్యం కూడా వెళ్తే కొంతమందిని, విజయగిరి షరీఫ్ నుంచి కొంతమంది, వావిలాల, విలాసాగర్, మడిపల్లి ఈ ఏరియాలో ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో దాంట్లో ఒక్కొక్కరిని మనం రిప్రజెంటేటివ్ మనం తీసేసుకుంటే ఆ పీస్ కమిటీలో ఒక టెన్ మెంబర్స్ అందరు కవర్ అయ్యేటట్టు తీసేసుకొని, అదేవిధంగా హిందూ వాళ్ళ దాంట్లో కొంతమంది, తర్వాత క్యాస్ట్ ఎల్డర్స్ దాంట్లో కొంతమందిని, క్రిస్టియన్స్ ఉన్న దగ్గర వాళ్ళకి సంబంధించిన కొంతమందిని, ఈ అన్నిటి పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఏమన్నా ఎవరి వల్ల ఎవరికైనా ఇష్యూస్ ఉన్నాయా, మాకు మా దీనివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది, లేదంటే ఇప్పుడు అదే విలేజ్లో విలేజ్ వాళ్ళ ఎల్డర్స్ని కూడా కొంతమంది తీసుకుంటాం, కొంతమంది క్యాస్ట్ ఎల్డర్స్ని కూడా తీసేసుకుంటాం.
విలాసాగర్, కూరపల్లి.
అన్ని రకాలుగా ఇక్కడ ఉండడం వల్ల ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మనకి ఇమీడియట్గా అదే టైంలో మనం చెప్పుకోవడానికి ఉంటుంది. ప్రతి పండుగ ముందు కూడా ఎప్పుడైతే అంటే జనాలు రోడ్ల మీదకి వచ్చేసి జన మనం గ్యాదర్ చేసేసి కొంచెం ఒక ఐదు వందల నుండి వెయ్యి మంది గ్యాదర్ అయ్యి ఏ చిన్న ఫంక్షన్ కూడా ఏ చిన్న పండుగలకు కూడా మనం వచ్చి మాట్లాడుకుంటే వాళ్ళకు సమస్యలు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది. దానికి మిగతా వాళ్ళు కూడా ఏ విధంగా హెల్ప్ చేయాలి, ఏ విధంగా తోడ్పడాలని చెప్పి అనేది డిస్కస్ చేసుకుంటే బాగుంటుంది.
అది మనం మనకు కమిటీ లేదు కాబట్టి మనం ఇది అయిపోయినాక రంజాన్ అయిపోతే కొంత అందరు ఫ్రీ అవుతారు కాబట్టి మనం ఫస్ట్ కానీ సెకండ్ కానీ టైంలో ఒకటి పీస్ కమిటీ ఏర్పాటు చేద్దాం. అందులో ఇప్పుడు మీకేమైనా కమిటీస్ ఉంటే ఎవరెవరిని సెలెక్ట్ చేయాలో మీరు తీసుకొని రండి. ఆ పేరు ప్రశాంతంగా తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అది ఇప్పుడే కాదు, ఫర్దర్గా ఏ ఆఫీసర్ వచ్చినా కూడా అందులో నేమ్స్ ఉంటాయి. మనం తీసుకున్న ప్రతి పండుగ కూడా చేసుకొని ఇప్పుడు కొన్ని పండుగలకు ఏం చేస్తారన్నది కూడా తెలియదు. ఇప్పుడు జైనింది రాదంటే రాత్రి బందోబస్తు చేస్తుంటాం కాబట్టి వాళ్ళకి తెలుస్తుంటాం. ఆ జెండా పండుగ అనేది నాకు ఇక్కడ ఇక్కడికి వచ్చేదాకా జెండా పండుగ అంటే ఏం చేస్తారని చెప్పేసి ఇప్పుడు మా వాళ్ళని అడుగుతుంటా ఢిల్లీలో వాళ్ళని ఎవరైనా. అది చెప్పి జనరల్గా ఉండేది ఏం లేదు సార్ ఏం లేదు అంటే ఇక్కడ కొంచెము ఏరియా పెద్దగా జనాలు కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి ఏం లేదు. అదే ఇష్యూలో మనం వేరే ఏరియాకి పోయినప్పుడు అక్కడ ఎక్కువ మంది ఉన్నప్పుడు జెండా పండుగ దాన్ని కూడా మనం బందోబస్తు పెట్టాల్సి వస్తుంది కదా.
పెద్ద పండుగల హిందువులు కూడా పాల్గొ అందరూ పాల్గొ.
ఇక్కడికి ఉన్నాం మొన్న నేను వచ్చిన తర్వాత ఇక్కడికి మా అన్నారం, మా వరంగల్ అన్నారానికి ఏదో అన్నదమ్ముల లింక్ అని చెప్పేసి చెప్పారు. అక్కడ అక్కడ పేర్లు అక్కడ ఐదుగురు ఉన్నారు. అట్లా మిగతా ఇంకా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ జరిగిపోయింది. ఇప్పుడు ఇందాక మీరు అందరితో మాట్లాడింది అంటే ఎప్పుడైనా మన జమ్మికుంట చరిత్రలో కానీ ఇక్కడ ఏమైనా జరిగిందంటే జమ్మికుంటే కాదు కరీంనగర్లో జరగలేదని చెప్పేసి దాన్ని మంచిగా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సేమ్ సిచ్యువేషన్ ఎందుకంటే పల్లెటూరులో మనం ప్రతి ఒక్కరము అన్నలు, బావలు, మామలు వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. అలాంటి ఆప్యాయత ఉంటుంది. బయటికి వెళ్తే ఎందుకంటే మనం అందరం కలిసిమెలిసి పని చేయాల్సి ఉంటుంది. ఒక జాబ్ పని చేస్తే నలుగురు నాలుగు రకాల ఉన్న వాళ్ళందరూ కలిసి చేసుకొని పని చేసుకుంటాం కాబట్టి అదే వాతావరణం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైతే వేరే వాళ్ళు వచ్చేసి ఎక్కడో మామూలుగా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక పుల్ల పెట్టేసేసి దానిలో దానిలో ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తారు. కానీ అప్పుడు వేరే దగ్గర ఇప్పుడు ఇప్పుడు ముంబైలో లేకపోతే వేరే రాష్ట్రంలో చేస్తారు. అప్పుడు అక్కడ ప్రతి చిన్నదాన్ని కూడా ఈ రెండు పర్సనల్ యాంగిల్లో తీసుకొని ఇది పడకపోతే దీన్ని పట్టుకొని అంతకన్నా ముందు ఏదైనా పాత గుర్తు పెట్టుకొని దాన్ని ఇష్యూ చేయడానికి ట్రై చేస్తుంటారు. కానీ మన దగ్గర అలాంటి ఇష్యూ లేదు, ఇంతవరకు జరగలేదు, జరగబోదు అని మీరు హామీ ఇవ్వడము, అవన్నీ మనం మాట్లాడుకోవడం. ఎందుకంటే ఈ ఈ పీస్ కమిటీ అనేది ప్రతిసారి ప్రతి పండుగల ముందు కూడా మనం ఒకటి పిలిస్తే మనం మనం ఒకటిసారి ఇంటరాక్షన్ అయినట్టు ఉంటుంది. మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం మొత్తం మాట్లాడుకోవడానికి ఉంటుంది. ఇంకా కొన్ని ఇష్యూస్లలో ఈ పలానా టైంలో మేము ఇక్కడ గ్యాదరింగ్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ మనకు ప్రశాంతంగా ఉంది కాబట్టి అంత ఒక ఇష్యూ లేదు. కొన్ని ఏరియాలలో కొన్ని అంటే చాలా కంజెస్టెడ్ ఏరియాలో ఉంటాయి. కంజెస్టెడ్లో పెట్టినప్పుడు ఆ రోడ్డు కొంచెం క్లియర్ క్లీన్ చేయడము, లేకపోతే అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఏమైనా ప్రాబ్లమ్ చేయడము, ఆ ప్రాబ్లమ్స్ మనము డిస్కస్ చేసుకోవడానికి ఇలాంటి పీస్ కమిటీ మీటింగ్స్ అనేవి మనకు చాలా ఉపయోగపడుతుంది. జనరల్గా వినాయక చవితి అప్పుడు ఒకసారి మేము పీస్ కమిటీ పెడతాం, ఎందుకంటే ర్యాలీస్ ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు పండుగలు ఒకటేసారి కలిసి వచ్చాయి కాబట్టి మన టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్ అందరం మనం మన పనుల వల్ల ఈ పండుగలకు మనం పోవాలి, అందరం కలిసి మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా.